Hello friends, welcome to our channel అండి. SV Trends shop number 66 Vaishnavi wholesale cloth market లో ఉంటుంది. అపోజిట్ బెస్ట్ ప్రైస్ గుంటూరులో ఉంటుందండి. ఇవాళ మన వీడియో కలెక్షన్ వచ్చేసి అదిరిపోతుంది. అసలుకి డబల్ పండుగలు ఉన్నాయి కదా మనకి, ఉగాది ఫెస్టివల్ ఉంది, రంజాన్ ఫెస్టివల్ ఉంది కాబట్టి రెండు పండగలకి సందర్భంగా మనము డబల్ ఆఫర్స్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాము. అసలు కలెక్షన్ అయితే సూపర్ ఉంది. రంజాన్ ఫెస్టివల్ సందర్భంగా షరారాస్ కానీ, నైరా కట్స్ కానీ, లాంగ్ ఫ్రాక్ స్టైల్స్ కానీ అన్ని చూపిస్తానండి. అసలు ప్రతి ఒక్కటి కూడా ఓన్లీ 999 రూపీస్ అనమాట, విత్ ఫ్రీ షిప్పింగ్. ఎవ్వరు ఇవ్వలేని ఆఫర్స్, ఎక్కడా వినలేని ఆఫర్స్ అనమాట ఇవి. ఎవరైతే ఆఫర్ని అయితే అస్సలు మిస్ అవ్వద్దు, వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. అసలు కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. ఏ డ్రెస్ అయినా సరే ఈ వీడియోలో చూపించిన, ఫస్ట్ ఈ వీడియోలో చూపించిన డ్రెస్సెస్ అన్ని కూడా M size, L, XL sizes అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎనీ డ్రెస్ వచ్చేసి ఓన్లీ 999 రూపీస్ అనమాట, with free shipping. Single dress తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. మనం ఇప్పటి వరకు వీడియోస్ లో ఎనీ టూ డ్రెస్సెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ పెట్టాము. కానీ స్పెషల్ ఆఫర్ కింద, ఫెస్టివల్ ఆఫర్ కింద సింగిల్ డ్రెస్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్, ఎక్కడికైనా సరే త్రూ అవుట్ ఇండియా అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుంది. చూసిన వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, అస్సలు లేట్ చేయొద్దు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తప్పకుండా మన ఛానల్ నుంచి మంచి మంచి ఆఫర్ వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తాయి. వచ్చేసి మనకి ఇది షరారా స్టైల్ వస్తుందండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఫుల్ సీక్వెన్స్ వర్క్, పైన టాప్ మొత్తం full sequence work, thread work తోటి అయితే వచ్చేసింది. కింద బాటమ్ వచ్చేసి మనకి ఇలా చక్కగా పోటాపతి లేస్ తోటి బార్డర్ అయితే ఇచ్చాడు. షరారా అన్నమాట. మనకి లాంగ్ లుక్ చూస్తుంటే ఇది స్కర్ట్ లాగా అనిపిస్తుంది, కానీ షరారా స్టైల్. ఇది వచ్చేసి డార్క్ స్నఫ్ కలర్ లో ఉంది. మనకి స్లీవ్స్ అనేది లోపల ప్రొవైడ్ ఉంటుందండి, విత్ దుపట్టా అన్నమాట. అసలుకి మంచిగా వైట్ కలర్ లో ఉన్న పిల్లలు వేసుకుంటే గనక సూపర్ అయితే అదిరిపోతారండి ఈ డ్రెస్ లో. కలెక్షన్ అయితే చాలా బాగుంది. చూసిన వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
సైజెస్?
సైజెస్ వచ్చేసి ఇది ఎమ్, ఎల్ సైజ్ వాళ్ళైతే ప్రిఫర్ చేయొచ్చు.
M, L size వాళ్ళు.
ఎం, ఎల్ సైజ్ వాళ్ళు అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక షరారా స్టైల్. ఇలా మనకి పెప్లాన్ స్టైల్ లాగా, ఫ్రాక్ స్టైల్ లాగా వస్తుంది. మనకు బ్యాక్ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్ అనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే బ్లాక్ కూడా మొత్తం గోల్డ్ తోటి ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చేసాడు, ఫ్లోరల్ డిజైన్ తోటి.
సో బ్యాక్ కూడా ఫుల్ థ్రెడ్ వర్క్. ఓకే,
చాలా బాగుందండి ఇది. మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్,
ఇది కింద వచ్చేటప్పటికి మీకు స్కర్ట్ ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట.
కట్ ప్యాటర్న్ వస్తుంది. అంతా కూడా ఫ్లోరల్ డిజైన్ తోటి మనకు సిల్వర్ బుటీస్ లాగా థ్రెడ్ వర్క్ తోటి ఇచ్చేస్తాడు. బ్యాక్ కూడా వచ్చేస్తుంది మనకి,
సో బ్యాక్ కూడా మొత్తం మీకు వర్క్ అనే వస్తుంది అనమాట. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఒకే డిజైన్ వస్తుంది.
ఒకే డిజైన్ వస్తుంది. మనకు స్లీవ్స్ అనేది లోపల ప్రతి దానికి స్లీవ్స్ అనేది కంపల్సరీగా ప్రొవైడ్ చేస్తాడు. మనకి దుపట్టా కూడా వస్తుంది.
ఓకే,
అసలుకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అండి. మనం ఇది షాప్ నెంబర్ 66 అండి, వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ లో ఉంటుంది. ఇది 66% డిస్కౌంట్ తోటి అయితే మీ ముందుకైతే వచ్చేసాము. ఇది offers video, Ramzan specially offer అనమాట. ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి ప్యాటర్న్ ప్లాజో బ్లాక్ కలర్ వస్తుంది.
ప్లాజో వస్తుంది. ఓకే,
ఎం సైజ్, ఎల్ సైజ్ వాళ్ళు ప్రిఫర్ చేయొచ్చు. చక్కగా ఇక్కడ నైరా కట్ బార్డర్ అయితే ఇచ్చాడు. మనకు ఫ్రంట్ బ్యాక్ కూడా ఇచ్చేసాడు.
ఓకే.
ఫుల్ సీక్వెన్స్ వర్క్ తోటి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసింది. Naira cut with dupatta, sleeves కంపల్సరీగా ప్రతి దానికి లోపల ప్రొవైడ్ చేశాడు. షరారా మోడల్ వచ్చింది మనకి, ప్లాజో ప్యాంట్ మోడల్ వచ్చేసింది, స్కర్ట్ స్టైల్ వచ్చేసింది. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉంది కాబట్టి ఇది వచ్చేసి రంజాన్ కి మనం ఫెస్టివల్ సందర్భంగా ఆఫర్ సేల్ లో అయితే ఇస్తున్నాము. ఇది కూడా ప్లాజో అన్నమాట. Wine colour, grape wine colour, చక్కగా మనకు థ్రెడ్ వర్క్ తోటి చాలా బాగుంది మనకి వర్క్ అనేది.
okay.
స్లీవ్స్ అనేది దీనికి అటాచ్డ్ ఇచ్చేసాడు. 3/4 హ్యాండ్స్ అనేది వచ్చేసింది జార్జెట్ లో. ఇది కూడా మనకి ఇలా నైరా కట్ వస్తుంది, నైరా కట్ వస్తుంది.
నైరా కట్ మొత్తం కూడా మీకు వర్క్ అనేది వస్తుంది అనమాట, sequence work, ML sizes. So next one వచ్చేటప్పటికి మంచి పింక్ కలర్ వస్తుంది.
రాణి పింక్ అండి. మనకి ఇలా ఫ్రాక్ స్టైల్ వచ్చేసేసి మనకు మిర్రర్ వర్క్ తోటి అయితే ఇచ్చేసాడు.
ఓకే.
మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ప్రతిదీ కూడా మనకి ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ అనేది ఇచ్చేసాడు. ఇవన్నీ కూడా 1500 అబోవ్ అమ్మిన డ్రెస్సెస్ అండి. మినిమం గా హోల్సేల్ లోనే 2000 1500 అబోవ్ అమ్మిన డ్రెస్సెస్. సింగిల్ ప్యాటర్న్స్ ఉన్నాయి కాబట్టి మనం రంజాన్ ఫెస్టివల్ ఆఫర్ కింద పెట్టేస్తున్నాము. వీటిలో సింగిల్ కలర్సే ఉన్నాయి. Front back full thread work అనేది వచ్చేసింది. మనం టాప్ కి చూసినట్లయితే ఇదంతా కూడా పెప్లాన్ స్టైల్. ఇది మనకి ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు కూడా ప్రిఫర్ చేసుకోవచ్చు. మనకి చక్కగా స్లీవ్స్ అనేది లోపల ప్రొవైడ్ చేస్తాడు. ఇక్కడ ఎక్స్టెన్షన్ కూడా ఉంటుంది కాబట్టి మీరు కొంచెం ఓపెన్ చేసినప్పుడు, హ్యాండ్స్ కుట్టించుకోవడానికి ఓపెన్ చేసినప్పుడు ఇంకొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్. మనకి ఇది వచ్చేసి షరారాలోనే బాగా కుచ్చు బాగా వచ్చింది చూడండి.
ఓకే, షరారా స్టైల్ వస్తుంది మీకు.
రాణి పింక్ తోటి బాగా కుచ్చు బాగా వచ్చిందండి. హెవీ క్వాలిటీ, కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ ప్యాంట్ కూడా చాలా కన్వీనియంట్ గా జిప్ సిస్టమ్ కూడా ఇచ్చేసాడు.
సైడ్ మీకు జిప్ కూడా వస్తుంది. ఎంఎల్ సైజ్ వాళ్ళు యూస్ చేసుకోవచ్చు.
ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు యూజ్ చేసేసుకోవచ్చు. కొంచెం ఎక్సెల్ సైజ్ వాళ్ళకు కూడా ప్రిఫరబుల్లే, బాగా పెద్దదైతే వచ్చేసింది కాబట్టి. ఈ డ్రెస్సెస్ అన్ని కూడా ఓన్లీ 999 రూపీసేనండి. ఇదైతే అబ్జర్వ్ చేయండి.
ఓన్లీ 999 ప్లస్ సింగిల్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుంది అనమాట. సో ఇదైతే గుర్తుపెట్టుకోండి.
దీంట్లో వచ్చేసి మనకి పికాక్ బ్లూ కలర్, రాణి పింక్ ఒకటి, పికాక్ బ్లూ అయితే ఉందండి. సేమ్ ప్యాటర్న్ లో ఫ్రంట్ బ్యాక్ థ్రెడ్ వర్క్ తోటి రాణి పింక్, పికాక్ బ్లూ. ఏ డ్రెస్ అయినా సరే only 999.
So next one వచ్చేటప్పటికి డార్క్ వైన్ కలర్ వస్తుంది అనమాట.
Dark wine colour, front back కూడా సీక్వెన్స్ వర్క్ అనేది వచ్చేస్తుంది. మనకి ఇట్లా ప్లాజో ప్యాంట్ వస్తుంది విత్ దుపట్టా అన్నమాట. ఏ డ్రెస్ అయినా సరే ఓన్లీ 999 అండి. ఇవన్నీ కూడా 2000 రూపీస్ అమ్మిన డ్రెస్సెస్ కాబట్టి మన ఆఫర్ సందర్భంగా మనం ఇస్తున్నాము. ఫెస్టివల్ ఆఫర్ సందర్భంగా చాలా మంది అడుగుతున్నారు ఫెస్టివల్ కి సిస్టర్ మాకు బిగ్ సైజెస్ కావాలి, ఎప్పుడు మీరు కిడ్స్ వేరే చూపిస్తున్నారు, ఎప్పుడు మీరు కిడ్స్ వేరే చూపిస్తున్నారు, మాకు బిగ్ సైజెస్ కూడా కావాలి, ఆఫర్ లో వీడియో పెట్టండి అని చెప్పేసి పర్సనల్ గా మెసేజ్ చేస్తున్నారు. వాళ్ళ కోసం అన్నమాట. ఇది వచ్చేసి మనకు నావీ బ్లూలో మనకు షరారా స్టైల్ చక్కగా హ్యాండ్ వర్క్ కూడా వచ్చేసింది.
చాలా డిఫరెంట్గా ఇచ్చారు.
హ్యాండ్ వర్క్ కూడా వచ్చింది. దుపట్టా మాత్రం మనకి నెట్ చున్నీ అయితే వచ్చేసింది. చాలా బాగుంది.
సో ఏదైనా కూడా ఓన్లీ 999. సింగిల్ కూడా తీసుకోవచ్చు అండి, ఫ్రీ షిప్పింగ్. షాప్కి విజిట్ అయ్యే వాళ్ళు షాప్కి కూడా విజిట్ అవ్వచ్చు. సో నెక్స్ట్ వన్ కూడా మంచి లైట్ కలర్ షేడ్ అనమాట.
లైట్, చాలా లైట్ కలర్ అనమాట. కొంచెం బ్లాక్ గా ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. మనకంతా కూడా సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. నైరా కట్ తోటి మనకు ప్యాంటు దుపట్టా కూడా వస్తుంది. ప్యాంట్ వచ్చేసి మనకి ఇది ప్లాజో ప్యాంట్ అనమాట. మనం ఫెస్టివల్ సందర్భంగా స్పెషల్ గా మనము ప్లాజోస్ షరారాస్ స్పెషల్ వీడియో అనమాట. ఇది వీడియోనైతే ఎవ్వరు మిస్ అవ్వద్దండి. మీకు లైట్ కలర్స్ కావాలంటే లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ కావాలంటే డార్క్ కలర్ ప్యాటర్న్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా మరొక వండర్ఫుల్ ఐటమ్, చాలా బాగుంది.
సో బేబీ పింక్ shade వస్తుంది.
Light baby pink shade, light baby pink shade, full మనకి వర్క్ సీక్వెన్స్ వర్క్ తోటి అయితే ఇచ్చేసాడు. చాలా ఉంది. అసలు ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉందండి. లేజర్ జార్జెట్ తోటి అయితే ఇచ్చేసాడు. చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. ప్లాజో ప్యాంట్ ప్లెయిన్ వచ్చేసింది విత్ దుపట్టా అనమాట.
ఓకే,
మనకి చూసుకున్నట్లయితే ఇక్కడ అంతా కూడా నైరా కట్ తోటి ఫుల్ వర్క్ తోటి అయితే ఇచ్చేసాడండి.
ఫుల్ క్రషింగ్ కూడా వచ్చేసింది మీకు.
క్రషింగ్ వచ్చేసి స్మూత్ గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్. ఏదైనా సరే మనం ఈ వీడియోలో ఫస్ట్ నుంచి కలెక్షన్ చూపిస్తున్నా కదా, నైరా కట్టు, షరారా కానీ ప్లాజో కానీ ఏదైనా కూడా ఓన్లీ 999 అనమాట.
డార్క్ పింక్ కలర్ కూడా ఉంది.
ఇది మనం ఆఫర్ డిస్కౌంట్ తోటి అయితే మీ ముందుకు వచ్చేసాము. ఎవ్వరు అయితే వీడియోని అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. ఈ డ్రెస్ వచ్చి మనకి ఎక్సెల్ సైజ్ వాళ్ళకి కూడా సరిపోతుంది. ప్లాజో వస్తుంది ఇది ఎల్ సైజ్ వాళ్ళకి.
ఓకే, సో ML XL వాళ్ళు ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మీ పర్సనాలిటీని బట్టి బుకింగ్స్ అయితే చేసుకోండి. సింగిల్ కూడా కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ అయితే మీకు ఫ్రీ షిప్పింగ్తో ప్రొవైడ్ చేస్తున్నారు. డబల్ పండగలకి మంచి ఆఫర్తో అయితే ఇచ్చేసారు మీకు.
చక్కగా ఎల్లో కలర్ అండి. హల్దీస్ కానీ ఎవరికైనా కావాలంటే వెంటనే అయితే ఆర్డర్స్ ని ప్లేస్ చేసుకోండి. చెప్తున్నాం కదా, ఇవన్నీ సింగిల్ పీసెస్ ఉన్నాయి. సింగిల్ పీసెస్ ఉండటం వల్లనే ఈ ప్రైస్ కి అయితే ఇస్తున్నాము. ఇవన్నీ కూడా అబౌవ్ 2000 అమ్మిన డ్రెస్సెస్. మన హోల్సేల్ లో చెప్పాను కదా, SV trends అంటే biggest wholesale kids wear shop అండి. దాంట్లో మనం ఐటమ్ డిస్ప్లేలకు వేసినవి కానివ్వండి, కొంచెం ఎవరైనా బండిల్స్ ఇచ్చేటప్పుడు ఒక పీస్ మర్చిపోయినా కూడా అలా ఉన్నాయన్నీ కాబట్టే ఈ ప్రైస్ కి అయితే ఇస్తున్నాము. కాబట్టి చూసిన వెంటనే ఆర్డర్స్ ని ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది ఆలియా కట్ తో గోల్డెన్ వర్క్ తోటి అయితే వచ్చేసింది. ఫుల్ సీక్వెన్స్ వర్క్ అండి. ఇది నైరా కట్ వస్తుంది. మనకు ప్యాంట్ వచ్చేసి ఇలాగా ప్లాజో ప్యాంట్ వస్తుంది అనమాట.
ప్లాజో వస్తుంది. ప్లాజో కూడా మీకు లైనింగ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. హెవీ క్వాలిటీ, మీకు షోరూమ్ ఐటమ్సే కాకపోతే మంచి ఆఫర్ రేటుకి అయితే వస్తున్నాయి. ఉగాది రంజాన్ స్పెషల్ ఆఫర్స్ అనమాట. Only 999.
ఈ ఆఫర్స్ ఓన్లీ 999 అండి. ఇది వచ్చేసి స్కర్ట్ స్టైల్ వస్తుంది. మనకి గ్రేప్ వైన్ కలర్ లో ఆలియా కట్ తోటి వర్క్ అనేది ఇచ్చేస్తాడు.
Okay,
మనకి ఇది ప్యాంట్ కూడా ఫుల్ వర్క్ వస్తుంది. ప్యాంట్ కూడా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. ఫ్రంట్ బ్యాక్ వస్తుంది వర్క్ కూడా.
ఫ్రంట్ బ్యాక్ మీకు విత్ లైనింగ్ కూడా వస్తుంది అనమాట.
లోపల దాకా ఇక్కడ వరకు కూడా మనకు వర్క్ అనేది సీక్వెన్స్ వర్క్ అనేది ఇచ్చేసాడు. అసలుకి చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకు ఎల్ సైజ్ వస్తుంది. మనకు దుపట్టా కూడా ఇలాగా బార్డర్ లేస్ లాగా వస్తుంది.
డిజైనర్ పీస్ లాగా వచ్చింది.
నెక్ కు లేస్ లాగా వచ్చేస్తుంది. జార్జెట్ దుపట్టా అన్నమాట.
ఓకే,
చాలా బాగుంది. ఎల్ సైజ్ వాళ్ళైతే ఇది తీసేసుకోండి హ్యాపీగా.
నెక్స్ట్ వచ్చేసి కలెక్షన్. ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్స్ ఉన్నాయండి. కలెక్షన్ అయితే సూపర్ గా ఉంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే ఖచ్చితంగా వెంటనే అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక లైట్ కలర్ ప్యాటర్న్, ఇది కూడా
సో ఇది ఎక్సెల్ వాళ్ళు కూడా యూస్ చేసుకోవచ్చు, నాకు తెలిసి కొంచెం ఫ్రీ సైజే వచ్చింది.
బ్యాక్ ఫ్రంట్ కూడా ఫుల్ వర్క్ వచ్చేస్తుంది. జార్జెట్ లో పైన అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అన్నమాట. ఇదంతా కూడా నెక్ కానీ కింద పార్ట్ కానీ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. చాలా స్మూత్ గా ఉందండి. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్. ఇది వచ్చేసి మనకు షరారా వస్తుంది,
ఓకే, షరారా విత్ ప్రతి దానికి కూడా మీకు లైనింగ్ అనేది వస్తుందండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే.
మనకి దుపట్టా అన్నమాట. దీంట్లో ఇంకొక లైట్ క్రీమ్ కలర్ బేసిస్ లో ఒకటైతే ఉంది.
సో ఓన్లీ 2 పీసెస్ అండి. వీడియో చూడంగానే అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ ప్రైస్కి మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. ఓన్లీ 999. సో ఇది కూడా మీకు ప్లాజో విత్ లైనింగ్ అయితే వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసి మరొక కలెక్షన్ పికాక్ బ్లూలో మనకి పెప్లాన్ స్టైల్లో ఫుల్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఈ థ్రెడ్ వర్క్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, ఎక్కడ ఏ మాత్రం గుచ్చుకోవటం ఉండదు. చాలా కన్వీనియంట్ గా ఉంటుంది అనమాట. వేసుకున్నా కూడా కంఫర్టబుల్ గా ఉంటుంది. ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది.
ఓకే
ఫ్రంట్ బ్యాక్ మొత్తం వర్క్ వచ్చేసిందండి. ఇవన్నీ కూడా హెవీ పార్టీ వేర్ ఐటమ్సే. మనం ఫెస్టివల్ సందర్భంగా ఈ ప్యాటర్న్స్ అయితే ఈ ప్రైసెస్ అయితే ఇస్తున్నాము మన సబ్స్క్రైబర్స్ కోసమేనండి. ప్రతి ఒక్కళ్ళు చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే మీరు వాట్సాప్ చేసేసేయండి. మీకు కావాలి అంటే షాప్ నైనా విజిట్ చేయొచ్చు. షాప్ ని విజిట్ చేసినా కూడా మీరు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ చూపించాలండి. చాలా మంది అయితే స్క్రీన్ షాట్స్ చూపించట్లేదు, మా మొబైల్లో లేదని కానీ లేకపోతే ఇంటి దగ్గర మొబైల్ పెట్టొచ్చాం తెలియదని, అలా అసలు కుదరదండి. మీరు ఖచ్చితంగా ఐటమ్ మీకు కావాలి అని షాప్కి వచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా స్క్రీన్ షాట్ చూపిస్తేనే మేమైతే ఈ ప్రైస్కి అయితే ఇస్తాం. ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్ కోసం స్పెషల్గా ఇస్తున్నాం వీడియో అన్నమాట ఇది. కాబట్టి ఎవరికి ఇవ్వము, ఓన్లీ మన సబ్స్క్రైబర్స్ కోసమే. మీరు వీడియో చూసి ఈ ప్యాటర్న్ కావాలంటేనే మీకు ఈ ప్రైస్కి ఇస్తాము, ఫోటో చూపిస్తేనే. లేదంటే మామూలు జనరల్ గా వస్తే మాత్రం ప్రైస్ అనేది వేరే ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే
నెక్స్ట్ వచ్చేసి ఇది frock style, long frock style అన్నమాట.
ఓకే,
బ్రౌన్ కలర్ లో వచ్చింది మనకి 3 పీస్ సెట్ స్టైల్. మన కింద ప్యాంట్ అని విత్ దుపట్టా వస్తుంది. ఈ దుపట్టా కూడా మనకి డబుల్ షేడెడ్ లో వస్తుంది, చాలా బాగుంటుంది.
దుప్పటా కూడా 2 షేడ్.
దీంట్లో వచ్చేసి మనకి ఇదొక కలర్ అను నెక్స్ట్ గ్రేప్ వైన్ కలర్ అయితే ఉంది. మీకు ఏది కావాలన్నా అదైతే వెంటనే టిక్ మార్క్ చేసేసి ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఓకే.
కాబట్టి చాలా మంది ఆఫర్స్ లో పెట్టండి సిస్టర్ అని అడుగుతున్నారు. దీంట్లో ఇది వచ్చేసి ఆలియా కట్ లో ఫుల్ థ్రెడ్ వర్క్ అండి, షరారా ప్యాంట్ చున్ని. మనం ఇందాక ఇదే కలర్ లో నావీ బ్లూ కూడా చూసాము, అదే ప్యాటర్న్.
సో కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా కూడా ఛానల్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేదు మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ ఆఫర్స్లో వాళ్ళు కూడా పర్చేస్ చేసుకునే అవకాశం అయితే దొరుకుతుంది. సో నెక్స్ట్
ఇది వచ్చేసి పీకాక్ బ్లూ లో long frock style, 3 piece set లాగా ఉంటుంది కదా, ప్యాంటు చున్నీ కూడా వస్తుందండి.
okay,
ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్ అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేయడం వల్ల ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళందరికీ మన ఛానల్ అయితే రీచ్ అవుతుంది. ఇంకా కొత్తగా మీకు ఎవరికైనా ఇలాంటి ఐటమ్ కావాలి అనుకుంటే వాళ్ళకి యూజ్ అవుతుంది మన ఛానల్. చాలా మంచి మంచి ఆఫర్ వీడియోస్ అయితే వస్తామండి. మన కిడ్స్ వేర్ కానివ్వండి, మన దగ్గర బాయ్స్ కలెక్షన్ కానివ్వండి, మెన్స్ వేర్ కలెక్షన్ కానీ అన్ని ఐటమ్స్ అయితే హోల్సేల్లో మీకు బల్క్ వైజ్ లో కావాలి అన్నా కూడా, ఫుల్ గా ఒక షాప్ ఓపెన్ చేసుకోవడానికి కావాలన్నా కూడా ఫుల్ స్టాక్ అయితే ఉంటుంది. రీసెల్లర్స్ కానివ్వండి, కొత్తగా షాప్ ఎవరన్నా పెట్టుకోవాలన్నా కూడా మీకు ఫుల్ స్టాక్ అయితే ఉంటుందండి. మన 59, 60 షాప్స్ కూడా మనవే, SV trends అని పేరు వస్తుంది దానికి కూడా. మీరు షాప్ని విజిట్ చేస్తే మీకు అంత కలెక్షన్ అనేది మన స్టాఫ్ అయితే చూపిస్తారు, మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు రిటైల్గా సింగిల్ పీస్ కావాలి అంటే కనుక షాప్ నెంబర్ 66ని విజిట్ చేయండి. దాని నేమ్ కూడా SV trends ఉంటుంది, వైష్ణవి కాంప్లెక్స్. ఎవ్వరు అయితే మీరు అస్సలు చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి వాసవి మార్కెట్ అని చెప్పేసి కాల్స్ చేస్తున్నారు.
ఓకే,
మనది వైష్ణవి మార్కెట్ అని డిస్క్రిప్షన్ లో లింక్, అదే మీకు అడ్రస్ కూడా ప్రొవైడ్ చేస్తాము. మీకు ఏమైనా కావాలి అంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి.
నెక్స్ట్ కలెక్షన్ కూడా మీకు 999లోనే.
నెక్స్ట్ వచ్చి పికాక్ బ్లూ కలర్ లో వస్తుంది. ఫుల్ గోల్డ్ తోటి సీక్వెన్స్ వర్క్ అయితే ఇస్తాడండి. బ్యాక్ కూడా వర్క్ వచ్చేసింది మనకి. బ్యాక్ నెక్ దగ్గర కూడా మనకి ఇలా ప్లాజో షరారా ప్యాంట్ వస్తుంది.
ఓకే,
ప్యాంట్ కూడా చక్కగా కుర్చొచ్చేసి చాలా బ్రాడ్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది క్వాలిటీ కానీ ఫినిషింగ్ అని. చున్నీ కూడా ఇలా వచ్చేస్తుంది. దీంట్లో మరొక లైట్ కలర్ ప్యాటర్న్ లో చాలా బాగుంది. లైట్ పిస్తా గ్రీన్ షేడ్ లో వచ్చేసింది ఇది.
చాలా క్లాసీ కలర్
మనకి నైరా కట్ వచ్చేసి చాలా స్మూత్ గా ఉంది. లేజర్ జార్జెట్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా టూ గుడ్ అండి. ఓన్లీ 999 రూపీస్. మీరు చూసిన వెంటనే అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
విత్ ఫ్రీ షిప్పింగ్.
మళ్ళీ ఎప్పుడో చూసేసి మీకు ఐటమ్ అయిపోయిందని మీరు ఫీల్ అవ్వద్దు. మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రతి ఒక్కళ్ళు లైక్ చేయండి. ఐటమ్ అనేది సూపర్ అయితే ఉందండి. ఇది నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ అండి. సింగిల్ పీసే ఉంది ఇది, వైట్ కలర్,
అది కూడా ఓన్లీ 999కి వస్తుంది, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే ఎవరు మిస్ చేసుకోవద్దు. Pure white.
Pure white. ఈ డ్రెస్సెస్ లో మీకు ఎటువంటి మిస్ప్రింట్స్ కానీ డ్యామేజెస్ కానీ లేవండి. ఫ్రెష్ క్వాలిటీ, ఫస్ట్ క్వాలిటీ మనం ఆఫర్స్ కింద ఇస్తున్నాం అనమాట. కొత్తగా చూసే వాళ్ళకైతే ఏమైనా డౌట్ ఏమైనా వస్తుందేమో, చాలా మంది మన దగ్గర సబ్స్క్రైబర్స్ అయితే డ్రెస్సెస్ కొనున్నారు కాబట్టి వాళ్ళకు తెలియటం కోసం ప్రతి ఒక్కళ్ళు మన ఛానల్లో మన షాప్ నుంచి ఎవరైతే మన దగ్గర పర్చేస్ చేశారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మీరు కామెంట్ రూపంలో మన దగ్గర ఎలా ఉంది ఐటమ్, మీరు పర్చేస్ చేశారా లేదా అని చెప్పి ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా కామెంట్ చేసి లైక్ చేయటం వల్ల ఏంటంటే న్యూగా చూసే వాళ్ళకైతే ఎటువంటి డౌట్ అనేది ఉండదు. మనం ఎంత రీజనబుల్గా ఇస్తాము అనేది వాళ్ళకు కూడా ఒకసారి తెలుస్తుంది. కాబట్టి చూసారు కదా collection, only 999, any dress with free shipping.
Next collection అండి.
నెక్స్ట్ వచ్చేసి ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అండి. కలెక్షన్ అయితే ఇది సూపర్ ఉంది. మనకి ఇలాగా ఇది షరారా, ఇది కూడా మనకి ఇలా కోల్డ్ షోల్డర్ లాగా వస్తుంది. మీకు కావాలి అనుకుంటే ఇలా హ్యాండ్ ని కూడా ఫుల్ గా అయినా స్టిచ్ చేసేసుకోవచ్చు.
ఓకే
స్టిచ్ చేసుకుంటే ఇలా ఉంటుంది అనమాట.
ఓకే
మనకి ఇటువైపు వచ్చేటప్పటికి మనకి ఇలా శారీ స్టైల్ లాగా వస్తుంది, అటాచ్డ్ లాగా వస్తుంది. మనకు చక్కగా కూడా బీడ్స్ తోటి స్టోన్స్ తోటి వర్క్ అయితే ఇచ్చేసాడు. చాలా బాగుంది. ఇదంతా కూడా బొటిక్ డిజైనర్ ప్యాటర్న్స్ అన్నమాట ఇవన్నీ కూడా. ఈ ప్యాటర్న్స్ మనకి ఇలా ఫ్రాక్ లాగా వస్తుంది. ఇదంతా కూడా మన క్రషింగ్ వచ్చేసి ఫ్రాక్ లాగా వస్తుంది. ఇటువైపు వచ్చేసి లెఫ్ట్ సైడ్ వచ్చేటప్పుడు మనకి శారీ లాగా వస్తుంది.
ఓకే,
మన కింద ఏమో ఇలా షరారా ఫుల్ ప్యాంట్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుందండి.
చాలా డిఫరెంట్ స్టైల్ అండి ఇదంతా కూడా. మీరు షోరూమ్స్ వెతికినా కూడా ఇలాంటి ఐటమ్స్ అయితే దొరకవు అనమాట. సో షరారా కూడా ఫ్రిల్ ఫ్రిల్స్ టైప్లో వచ్చేసింది, స్టెప్ బై స్టెప్.
మనకి ఇదంతా కూడా ఇలా డిఫరెంట్ గా ఉంటుంది. క్యాట్లాగ్ అయితే అసలు సూపర్ ఉంటుందండి ఇదంతా. మనకి దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి.
Okay
గ్రీన్ కలర్ ఒకటి, డార్క్ బ్రౌన్ కలర్ లాగా వస్తుందండి. అన్ని కూడా designer patterns, boutique styles అనమాట.
Okay
చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి ఎక్సెల్ సైజు.
okay.
ఇవి వచ్చేసి మనకి ప్రైస్ 1499 అనమాట, with free shipping.
1499 with free shipping అయితే వస్తుంది.
సింగిల్ డ్రెస్ వచ్చేటప్పటికి 1499 విత్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది పేరప్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. డిఫరెంట్ గా యూనిక్ గా కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఇది ఖచ్చితంగా ఆర్డర్స్ అయితే చేసుకోండి. మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్ కానీ అకేషన్స్ కానీ వెళ్ళినట్లయితే ఇలాంటి డిఫరెంట్ టైప్ ప్యాటర్న్స్ కనుక మీరు వేర్ చేస్తే ఖచ్చితంగా అందరి కళ్ళు మీ మీదే ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అనమాట ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి మనకు ఫుల్ స్టోన్ వర్క్ తోటి వస్తుంది. ఫుల్ స్టోన్స్ మిర్రర్ అనమాట. మొత్తం కూడా రియల్ మిర్రర్ వర్క్ అంతా కూడా. మనకి పైన టాప్ వచ్చేటప్పుడు కట్ వర్క్ వస్తుంది.
కిందంతా కూడా cut work with real mirror and thread work అయితే వస్తుంది.
real mirror, ఇదంతా కూడా రియల్ మిర్రర్స్ ఏనండి. అసలు ఎంత బాగా మెరుస్తూ ఎంత బాగుందో షైనీగా కానీ ఫ్యాబ్రిక్ అయితే టూ గుడ్. మనకి ఇది పైన యోక్ పార్ట్ కూడా ఇదంతా కూడా ఫుల్ రియల్ మిర్రర్ వర్క్. కింద వచ్చేసేసి మనకు షరారా అనమాట.
ఓకే.
మనకి ఫెస్టివల్ సందర్భంగా షరారాస్, ప్లాజోస్ స్పెషల్ గా లేటెస్ట్ గా ట్రెండింగ్ గా ఉన్న ఐటమ్ అయితే ఇది చూపిస్తున్నాను. కాబట్టి ఇది ప్రైస్ వచ్చేటప్పటికి ఓన్లీ 1499 విత్ ఫ్రీ షిప్పింగ్. మీరు షాప్ నైనా విజిట్ చేయండి. షాప్ ని విజిట్ చేసినా కూడా అదే ప్రైస్ అండి. షాప్ ని విజిట్ చేసాము ప్రైస్ తగ్గించండి అని మాత్రం దయచేసి ఎవ్వరూ అడగొద్దు. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేటప్పటికి
సో ఇది కూడా ఎక్సెల్ సైజే కదండి?
ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి.
ఇది ఎల్ సైజ్ వస్తుంది.
ఇది ఎల్ సైజ్ వస్తుంది. నెక్స్ట్ ఇది నైరా కట్ లోనే డిఫరెంట్ ప్యాటర్న్ ఇది కూడా.
సో మొత్తం కూడా సీక్వెన్స్ వర్క్ వస్తుందండి. ఫ్లోర్ లెంగ్త్ మనకి లాంగ్ లెంగ్త్ వస్తుంది.
ఇది వచ్చేసి మనకి mirror work, foil mirror work వస్తుంది. మనకి ఇలాగా ఫ్రంట్ బ్యాక్ కూడా ఫాయిల్ మిర్రర్ వర్క్ వస్తుంది. నైరా కట్టి ఇదంతా కూడా కోటాపతి లేస్ తోటి అయితే ఇచ్చేసాడు. కలర్ కూడా చాలా బాగుంది. డార్క్ పొమోగ్రనేట్ జ్యూస్ కలర్ లాగా వస్తుంది అనమాట. అసలు Colour కూడా కొత్త కలరు.
Okay.
ఇది వచ్చేసి మనకి double XL size.
Double XL size. So ఎవరైనా కూడా మిస్ అవ్వద్దండి డబుల్ ఎక్సెల్ సైజెస్ వాళ్ళైతే.
Double XL size కూడా లేదా అని అడుగుతున్నారు కాబట్టి డబుల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళు అస్సలు మిస్ అవ్వద్దు. మనకు థైస్ దగ్గర కానీ కింద ప్లాజో ప్యాంట్ కానీ సైడ్ ఇక్కడ జిప్ కానీ చాలా బాగుంటుంది. చాలా కన్వీనియంట్ గా ఉంటుంది. మనకి ఇది లేజర్ జార్జెట్ వచ్చేసి లోపల లైనింగ్స్ కానీ ఫినిషింగ్ కానీ సూపర్ అయితే ఉంటుందండి. ఇదంతా కూడా బ్రాండెడ్ ఐటమ్. 2500 అమ్మిన పీస్ కూడా మనము ఆఫర్ ప్రైస్ కింద అయితే ఇస్తున్నాము, ఫెస్టివల్ ఆఫర్ ప్రైస్ కింద. ఇదంతా కూడా పైన యోక్ పార్ట్కి వచ్చేటప్పటికి రియల్ మిర్రర్ వర్క్ తోటి ఎంత షైనీగా ఉందో చూడండి.
ఓకే.
ఇది వచ్చేసి ఓన్లీ 1499.
డబుల్ ఎక్స్ఎల్ కూడా 1499 అండి, ఎవరు మిస్ అవ్వద్దు.
దీంట్లో అయితే డార్క్ పెసర గ్రీన్ కలర్ ఉంది మనకి, చాలా బాగుంది ఐటమ్ వచ్చేసి.
ఓకే.
దీంట్లో మళ్ళా లైట్ పిస్తా గ్రీన్ కలర్ లో ఇంకొక ప్యాటర్న్,
సీ గ్రీన్ పిస్తా గ్రీన్ మిక్స్లా ఉంది ఇది మొత్తం. సో మొత్తం కూడా మీకు నైరా కట్ వస్తుంది. మొత్తం కింద కొంచెం లాంగ్ లెంగ్త్.
కింద ఫ్రిల్ కూడా వచ్చేస్తుంది.
ఓకే.
అంతా కూడా మనకు సీక్వెన్స్ థ్రెడ్ వర్క్ తోటి అయితే వస్తుంది. ఈ వర్క్ అనేది ఎక్కడా కూడా ఫినిషింగ్ చాలా బాగుంటుంది, ఎక్కడ అనేది గుచ్చుకోదు. ఇది కూడా double XL size. Double XL size వాళ్ళ కోసం స్పెషల్ గా తెప్పించిన ఐటమ్ అన్నమాట ఇది.
ఇది కూడా double XL.
ఇది వచ్చేసి మనకు 3/4 ఫుల్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫ్రిల్స్ లాగా వస్తుంది. హ్యాండ్ కూడా వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంటుంది. XXL వాళ్ళు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చండి. మాకు లేవా అని అడగొద్దు, అన్ని సైజెస్ వాళ్ళకి మనం ఆఫర్లో అయితే పెట్టేశాము. దీంట్లో వచ్చేటప్పటికి హనీ కలర్ ఒకటి, పిస్తా గ్రీన్ కలర్ ఒకటి, వైట్ కలర్ కూడా ఉందండి.
ఓకే.
వైట్ కలర్ కావాలి అన్నా కూడా మనకి వైట్ కలర్ లో కూడా ఉంది. ఇది కూడా ఒకటైతే ఓపెన్ చేసి చూపిస్తాను. మళ్ళీ దయచేసి ఎవ్వరు పిక్స్ తీయండి మేడం, పిక్స్ పెట్టండి అని అయితే అడగొద్దు. మన దగ్గర చూపించిన వీడియోలో ప్రతి ఒక్క దాంట్లో హ్యాండ్స్ అయితే ప్రొవైడ్ ఉన్నాయి. చక్కగా ఫ్రంట్ బ్యాక్ వర్క్ అయితే ఉంది. ఫుల్ సీక్వెన్స్ వర్క్, క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ టూ గుడ్ అండి. అస్సలు మీరైతే ఆలోచించాల్సిన అవసరం లేదు. SV trends లో ఐటమ్ తీసుకున్నారు అంటే తప్పకుండా కళ్ళు మూసుకుని కూడా మీరు వెంటనే ఆర్డర్ చేసుకోవచ్చు. ఫినిషింగ్ అని క్వాలిటీ కానీ అంత బాగుంటుంది. ఇది వచ్చేసి బ్లాక్ కలర్.
సో దానిలోనే బ్లాక్ కలర్.
మనకి హ్యాండ్స్ ఇదిగోండి, స్లీవ్స్ అనేది జార్జెట్ క్లాత్ లో అయితే ఇచ్చేసాడు. ఇది కూడా XXL size. మనకి ఇది కూడా ప్లాజో ప్యాంట్ వచ్చేస్తుంది. ఫుల్ హ్యాపీగా సరిపోతుందండి. ప్యాంట్ కూడా చాలా లెంతీగా బాగా ఇచ్చేస్తాడు.
ఓకే.
మనకి ఎల్లో కలర్ ఒకటి ఉంది, వైట్ కలర్ ఒకటి ఉంది, బ్లాక్ ఒకటి ఉందండి.
ఓకే. సో ఏదైనా కూడా 1499 విత్ ఫ్రీ షిప్పింగ్తో అయితే వస్తుందన్నమాట.
ఇది కూడా ఓన్లీ 1499.
లోకల్లో అయితే తప్పకుండా షాప్కి అయితే విజిట్ అవ్వండి.
ఇది వచ్చేసి grape wine colour, peplum style లాగా వస్తుంది, ఫ్రాక్ స్టైల్ లాగా. Front back full thread work అండి. ఇది కూడా మనకు షరారా ప్యాంట్ వచ్చేస్తుంది. ఈ ప్యాటర్న్స్ వచ్చేటప్పటికి మళ్ళీ ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళే తీసుకోండి, XXL వాళ్ళకి సరిపోదు. నేను ప్రతిదీ కూడా సైజ్ అనేది మెన్షన్ చేస్తున్నాను. మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా క్లారిటీగా విని షాప్ దగ్గరికి అయితే రండి మేడం. మీకు ఈ వీడియోలో ఏవైతే ఆఫర్స్ పెట్టామో అవి మాత్రమే ఈ ప్రైసెస్కి అయితే వస్తాయి. చాలా బాగుంది క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ. నెక్స్ట్ వచ్చేసి మనకి షరారాలోనే ఇంకొకటి చూడండి, డార్క్ లీఫీ గ్రీన్ కి ఫ్లోరల్ డిజైన్ తోటి హ్యాండ్స్ మనకు హ్యాండ్స్ లోపల ఇచ్చేస్తాడు.
ఓకే.
క్రషింగ్ వచ్చి ఫ్యాబ్రిక్ అయితే too good. Front back full work. ఇది నైరా కట్ కాదు, ఫ్రాక్ స్టైల్ అన్నమాట.
ఓకే.
ఫ్రాక్ స్టైల్ వస్తుంది మనకి. ఇలా షరారా ప్యాంట్ వస్తుంది. ప్యాంట్ కూడా ఎంత హెవీగా ఇచ్చాడంటే అంత హెవీగా ఇచ్చాడండి. చక్కగా మనకి డబల్ స్టెప్ అయితే ఇచ్చేసాడు.
ఓకే. చాలా డిఫరెంట్ స్టైల్ ఇది. మీకు షోరూమ్ ఐటెంలో కూడా దొరకదు మీకు ఇది. డబల్ ఫ్రిల్ వర్క్ వచ్చేసింది.
డబల్ స్టెప్ ఇచ్చి వర్క్ వచ్చేసింది. దుపట్టా కూడా చూడండి, హ్యాంగింగ్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా స్మూత్ గా ఉంది. ఇది 3500 అమ్మిన డ్రెస్ కూడా మనము ఆఫర్ కింద, రంజాన్ స్పెషల్ ఆఫర్ కింద ఓన్లీ 1499 పెట్టామండి. ఈ ఆఫర్ అయితే ఎవ్వరు మిస్ అవ్వద్దు.
ఓకే.
దీంట్లో మనకి డార్క్ బాటిల్ గ్రీన్ ఒకటి, నావీ బ్లూ కలర్ ఒకటి ఉంది. అది కూడా చూపిస్తాను. ఇదిగోండి నావీ బ్లూ. ఇది వచ్చేసి మనకి లెహరియా స్టైల్లో వర్క్ అనేది కొంచెం చేంజ్ అయింది.
Okay.
ఫ్లోరల్ డిజైన్ తోటి మనకు మిర్రర్ వర్క్ తోటి అయితే ఇచ్చేసాడు. చాలా బాగుంది మోడల్ కానీ డిఫరెంట్ మోడల్. మనకు షరారా ప్యాంట్ కూడా వర్క్ వచ్చేస్తుంది.
ఓకే.
షరారా ప్యాంట్ కూడా వర్క్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు యూజ్ చేసేసుకోవచ్చు. నేను ఇందాక పర్టికులర్ గా మీకు XXL size వాళ్ళకి మెన్షన్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి డార్క్ మహారాణి పింక్ లో మనకు నైరా కట్ తోటి షరారా స్టైల్ అయితే వచ్చేస్తుంది. మన చక్కగా బార్డర్ లేస్ కూడా ఇచ్చేస్తాడు.
Okay.
చాలా బాగుందండి. ఫ్రంట్ బ్యాక్ కూడా వర్క్ వచ్చేసింది.
Okay.
Palazzo pant వచ్చేసింది దీనికి.
ప్లాజో కూడా విత్ లైనింగ్ అనేది వస్తుంది. ఓన్లీ 1499 విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. Only L size.
Sleeves కూడా లోపల కంపల్సరీగా ప్రొవైడ్ ఉంటాయండి. ప్రతి దానికి వీడియోలో నేను చూపించిన ప్రతి దానికి స్లీవ్స్ ఉంటుంది, ప్రతి దానికి చున్నీ కూడా ఉంటుంది. Full party wear item, heavy party wear collection అనమాట. ఇది కూడా మనం సేమ్ ప్రైస్ కి ఇస్తున్నాము, only 1499 with 2 dress. Single dress తీసుకున్నా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనమాట. వచ్చేసి నెక్స్ట్ బాటిల్ గ్రీన్ లోనే ఫుల్ మిర్రర్ వర్క్ అండి, హెవీ పార్టీ వేర్, చాలా గ్రాండ్ గా ఉంది.
Okay,
ఇక్కడంతా కూడా వైట్ కుందన్స్ వచ్చేసాయి, ఇదంతా కూడా గోల్డ్ మిర్రర్ తోటి.
real mirror,
అసలుకి వర్క్ చూడండి, పైన నెక్ ప్యాటర్న్ కూడా ఎంత డిజైనర్ గా ఇచ్చాడు. ఇవన్నీ కూడా Real mirrors, అసలు ఫాయిల్ మిర్రర్ అనేది లేదు, ఫుల్ రియల్ మిర్రర్స్ అన్నమాట.
heavy party wear. Okay
చాలా బాగుంది ఫినిషింగ్. దీనికి బాటిల్ గ్రీన్ కి షరారా ప్యాంట్ అన్నమాట.
okay,
ఇది దుపట్టా కూడా బార్డర్ లేస్ అయితే వచ్చేసింది, చాలా బాగుంది.
only 1499.
only 1499. Next వచ్చేసేసి long frock style, navy blue colour లో లాంగ్ ఫ్రాక్ స్టైల్ అనమాట.
Size
size వచ్చేటప్పటికి ఇది XL size, pant chunni 3 piece set dupatta వచ్చేస్తుందండి.
okay,
చాలా బాగుంది ఇది కూడా మనకి. ఇది కూడా only 1499
only 1499. Single కూడా కొరియర్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్తో.
ఫ్రీ షిప్పింగ్ అనమాట. సింగిల్ కూడా free shipping throughout all India వరకు. చాలా బాగుంది ఫినిషింగ్ అని క్వాలిటీ కానీ ఆఫర్స్ కింద ఇస్తున్నాం కాబట్టి ఈ ప్రైసెస్ అండి. కావాల్సిన వాళ్ళైతే తొందరగా మీరైతే క్యాచ్ చేసేసుకోండి. మళ్ళీ 2 days 3 days తర్వాత అయితే ఐటమ్ అయితే అయిపోతుంది, మళ్ళీ మీరు ఫీల్ అవ్వద్దు. కొత్తగా చూసే వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక ఆఫర్ వీడియోతో మళ్ళీ వస్తాం.